కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తోందని సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలు ప్రారంభం అందుకు మరో నిదర్శనమన్నారు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravikumar, chief whip Vinukonda M L A G V Anjaneyulu. Rythu Bharosa పేరిట రైతులకు ఏటా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసి ఏడు వేల ఐదు వందలు ఇచ్చిందని చాల ఇచ్చింది చాలక కూటమి ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు చేయడం జగన్ వైకాపా దిగజారుడుతనమని మండిపడ్డారు. వినుకొండ మార్కెట్ యార్డులో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి Gottipati Ravikumar, chief whip G V Anjaneyulu ప్రారంభించి రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పంట ఏదో పంట ఉండాలంటావా?
దానివల్ల ఈల్డ్ పెరిగిద్దా? ఈల్డ్ పెరుగుతుందా? గుజరాత్ నుండి అటు నుండి దిగుబడి వస్తుంది అనుకునేవాళ్ళు. సైకలాజికల్ ఫీలింగ్. ఎలాంటి పంటలకు లోతు కొట్టాలా? వర్మి కంపోస్ట్ తయారు చేస్తున్నావా?
పొగాకు వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టారు, అర్థమైందా? అది కొద్దిగా జాగ్రత్త చూసుకోండి. మళ్ళీ మొదలు పెట్టండి. ఈ సంవత్సరం ఎవరు వేయట్లేదు, మీరు మొదలు పెట్టండి, మీరు మొదలు పెట్టండి, అందరు జాగ్రత్త వేపిస్తారు. బాగున్న రోజు వాడు కొనుక్కుంటారు, మన వాళ్ళు అమ్ముతారు, గవర్నమెంట్ వాళ్ళు రారు ఎవరు. బాగలేని రోజు ఏంటంటే వాళ్ళు కొనరు, రైతుల దగ్గర నుంచి గవర్నమెంట్కి ఒత్తిడి వచ్చింది. ఎప్పుడు కొనలా, ఫస్ట్ టైం మనం పొగాకు కొంటాం. దేశంలో ఎప్పుడు కూడా పొగాకు ఎప్పుడు పట్టుకోలే, మనం ఫస్ట్ టైం కొన్నాము. మళ్ళీ దీన్ని కొనటం గురించి కాదు, కొని మళ్ళీ గూడాల్లో పెట్టాలి, మళ్ళీ అదే పొగాకును మళ్ళీ వాళ్ళకి అమ్మాలి. అది అది కొద్దిగా జాగ్రత్తగా ఇప్పటి నుంచే రైతులకు చెప్పండి, చాలా జాగ్రత్తగా చెప్పండి. చెక్ చేసుకుని సూటబుల్ ల్యాండ్స్ ఏముండే చూసుకొని పంట మార్పిడికి జాగ్రత్తగా చూసుకోండి. ఒక
మిక్స్డ్ పంటలు హార్టికల్చర్ క్రాప్లో ఏ ఏ పంటలు కలిపేయచ్చు, ఎక్కువ ఆదాయం పర్ హెక్టారు ఎక్కువ దిగుబడి సాధించడం, ఎక్కువ ఆదాయం, రెండు మూడు పంటలు ఎట్లా వేయచ్చు, ఇలాంటి కాంబినేషన్లు వేరే చోట స్టేట్స్లో సక్సెస్ఫుల్ ఫార్మర్లు.
అన్న
గోదావరి జిల్లాలో పామాయిల్ పామాయిల్ మధ్యలో కోకో
కొంచెం వెనక్కున్నా అన్న, వెనక్కున్నానా అన్న, వెనక్కున్నా.
మూడు ఇచ్చాం. ఇలా డబ్బులు సబ్సిడీ పడ్డాయా రైతులకి?
ఒక ఒక గ్రూపు పడ్డాయి సార్, నిన్న పడ్డాయి. మతుకుమల్లి గంగయ్య వాళ్ళ గ్రూపు పడ్డాయి.
అవి కూడా పడేటట్టు చూడాలి.
ఎన్ని రోజులు వస్తున్నాయి మనకి? వీళ్ళు ఇనిషియల్ అమౌంట్ టూ ల్యాక్స్ కడతారు సార్, లక్ష తొంభై ఆరు వేలు కట్టగానే పది రోజులు.
ఒక్కోళ్ళు డెబ్బై ఐదు వేల ట్రైనింగ్ ఏంది నాలుగు గంటలు.
ముఖ్య అతిథులు, సభాధ్యక్షులు,
అలాగే మన శాసనసభ్యులు, సభాధ్యక్షులు కోరుతున్నాం.
ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. అట్లాగే శావల్యాపురం మండలానికి ఆరు, సత్తెనపల్లి ముప్పాళ్ళ మండలానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు మంది రైతులకు గాను నాలుగు కోట్ల యాభై మూడు లక్షల. ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని ఒకటి ఉంటుంది, ఎన్పిసిఐ not mapping అని ఒకటి ఉంటుంది. పదిహేడు వెబ్ల్యాండ్ ఆధారంగా తీసుకుని చేయడం జరిగింది సార్. తర్వాత తప్పనిసరిగా వాటిని కూడా క్లియర్ చేస్తామని చెప్పి మీకు
రైతులు కన్సల్ట్ అయ్యి వాళ్ళ చేత మనం అది కింద వరకు వెళ్ళాలి. అది మీ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయమని చెప్పండి.
తప్పనిసరి.
गरीबों के बैंक खाते खोले गए करने का बीड़ा उठाया है तो मैंने बैंक वालों से कहा।
ఈ రోజు వీళ్ళు చదువుకోని మీ ఒకటి one double five two five one ఈ నంబర్ని, ఈ టోల్ ఫ్రీ నంబర్ని
రైతు సేవా కేంద్రాలు అంటించమని.
రైతు సేవా కేంద్రాల్లో కూడా మరి అంటించాలి. అధికారులందరూ కూడా అంటించాలి. రైతు సోదరులందరూ ఈ నంబర్ నోట్ చేసుకొని రైతులందరికీ తెలియజేయాలని కోరుతున్నా. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఒక్కో రైతుకి ఇరవై వేలు వచ్చే విధంగా పథకాన్ని రూపొందించారు. మొదటి విడత ప్రతి రైతుకు ఏడు వేల రూపాయలు అందించారు. కేంద్ర ప్రభుత్వ సహకారానికి ధన్యవాదాలు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం మాట తప్పారు, మడం తిప్పారు. పన్నెండు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తామని గత ప్రభుత్వం మోసం చేశారు. కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక్కో రైతుకి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ఆరు వేలు కలిపి ఈరోజు ఇరవై వేల రూపాయలు రైతుకి మూడు ఇన్స్టాల్మెంట్ లో ఇస్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు మాటలు చెప్పారు, సంక్షేమ పథకాల్లో కోతలు పెట్టారు. రైతులకి రైతులకి మరి మైక్రో న్యూట్రియంట్స్ ఎగ్గొట్టారు. అలాగే సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు. రైతులకి తీరని అన్యాయం చేశారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి ధాన్యం కొన్న వాళ్ళకి అప్పులు పెడితే గత ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక ఆ రైతులకి బకాయిలు తీసి ఆదుకుంది. ఈరోజు పంట బీమా చెల్లిస్తా ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు హార్టికల్చర్ హబ్ గా తయారు చేయడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాల ప్రోత్సహిస్తుంది. తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇస్తా ఉంది రైతుల కోసం. సోలార్ పవర్ సెట్లు ఇస్తుంది, డ్రోన్లు కూడా సబ్సిడీలు ఇస్తుంది రైతుల కోసం. మరి ఈ విధంగా అన్నదాతలకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల రైతులకు అండగా ఉంది. గత ప్రభుత్వంలో రైతుల సంక్షేమాన్ని కోతబెట్టి, రైతుల్ని క్షోభ పెట్టి, రైతుల్ని ఎన్నో ఇబ్బందులు పాలు చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈ రోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి జయజయలు పలుకుతున్నారు. అన్నదాతకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మరి ప్రభుత్వానికి ఈ రోజు ప్రజలు మళ్లీ మళ్లీ కోరుకుంటున్నారు. తప్పనిసరిగా హార్ట్ వినుకొండని అలాగే పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతాం. ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు, ప్రోత్సాహకాలు తీసుకొని హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతాం. రైతుల తలసరి ఆదాయంలో రాష్ట్రంలో, దేశంలో మిన్నగా పల్నాడు జిల్లాని మరి సమీక్ష కృషితోటి ఇన్ఛార్జి మంత్రి గారు రవికుమార్ గారు అందరి సహకారంతో పల్నాడు రైతుల్ని అభివృద్ధిలో ముందుంచుతాం, హార్టికల్చర్ పంటల్లో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
చెప్పాము అన్నీ ఒకదాని తర్వాత అమలు దశ అమలు చేసే దశలో ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ దాదాపు ఆ రోజు మనం ఇరవై వేలు ఇస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మనం పద్నాలుగు వేలు అనమాట. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు విడుదల చేస్తుంటే మనం ఐదు వేల రూపాయలు ఇవాళ విడుదల చేస్తాం. మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి దాదాపు నలభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుల ఖాతాలోకి ఇవాళ ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దర్శించి ప్రారంభించడం జరిగింది. మనం ఏదైతే సూపర్ హామీ ద్వారా పథకాలు అమలు చేస్తా ఉన్నామో, పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసాం. కొంతమందికి మూడు వేల నుంచి ఆరు వేలు చేసాం. పదివేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ఉంది, కొంతమంది పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. దాదాపు చాలా పెద్ద ఎత్తున పెన్షన్స్ ఈ దేశంలో ఎవరు ఇవ్వలేనన్ని పెన్షన్స్ ఇవాళ అంతమంది లబ్ధిదారులకి అంత పెద్ద అమౌంట్ని మనం పెన్షన్ల రూపంలో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా మనం పిల్లలకి చదువుకోవడానికి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు తల్లుల ఖాతాలో వేసాం మనం. దాదాపు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఎంతమంది పిల్లలు ఉంటే ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే సంవత్సరం తిరగక ముందే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వాళ్ళ ప్రజలందరినీ, వాళ్ళ జనాన్ని, వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొడతా ఉన్నాడు. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, మనం బటన్ నొక్కి డబ్బులు వేసాము, వీళ్ళు చేయలేదని ఆయన అన్ని సత్యదూరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు అన్నమాట. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు ఇద్దరు పిల్లలకు డబ్బులు ఇస్తారని చెప్పి ఒకరికే ఇచ్చాడు. రైతులకి దాదాపు పన్నెండు వేల రూపాయలు వేస్తా అన్నాడు. వేయకుండా కేంద్ర ప్రభుత్వం వేసే డబ్బులు ఈయన వేసే డబ్బులు పన్నెండు వేలతోటి ఆపేశాడు అనమాట. ఎక్కువ వేయకుండా ఇచ్చిన మాటను ప్రతిసారి ప్రతి నిమిషంలో కూడా తప్పుతానే ఉన్నాడు. మనం ఇచ్చిన మాట ప్రకారం ఏది కూడా తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తుంటే మనమేనా ప్రజల్లో తప్పుడు ప్రచారం తీసుకెళ్లే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఉంది. మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అందించే కార్యక్రమాన్ని మనం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ చాలా బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. తప్పకుండా రైతులకి ఈ సంవత్సరం ఎప్పుడు కూడా అలా నీళ్ళు ఇంత ముందు రావటం అనేది ఎప్పుడు చరిత్రలో లేదు. దాదాపు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒకసారి వచ్చింది. అట్లా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళ సాగర్ నిండింది.
అప్పుడే కాలువలు వదిలేసాము. వ్యవసాయానికి అనుకూలంగా ఉంది, పూర్తిగా నీళ్లు కూడా ఇస్తూ ఉన్నాము. నేను ఇందాక అగ్రికల్చర్ అధికారులు, మార్కెటింగ్ అధికారులు అందరూ కూడా చెప్పాం, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అన్నీ కూడా కొరత లేకుండా ప్రజలకు అందించాలన్నాం. ఈ ఈ సంవత్సరం అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని రైతాంగానికి ఏదున్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, పంట విపరీతంగా పండింది పోయిన సంవత్సరం. మార్కెట్లో కొనుగోలుదారులు తగ్గినప్పుడు ప్రభుత్వం ఇంటర్వ్యూ అయిన వడ్లు కొనుగోలు చేసాం. పాత బకాయిలు పదహారు వందలు పద్దెనిమిది వందల కోట్లు వదిలేసి వెళ్ళిపోతే మేమే కట్టాం, ఈ ప్రభుత్వం కట్టింది. మళ్ళీ వడ్లు కొన్నాం, మళ్ళీ వడ్లు కొని రైతులకు ఇబ్బంది లేకుండా చేసాం. పొగాకు ఎక్కువ పండితే పొగాకు కూడా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొని పొగాకు ఉంది. అదేవిధంగా మళ్ళీ కోకో పంటకి గత సంవత్సరం ఏడు వందల యాభై రూపాయలు రేటు ఉండి ఈ సంవత్సరం నాలుగు వందల యాభై మాత్రమే ఇస్తాను ఫ్యాక్టరీలో అంటే కోకో పంట ఎక్కువయ్యి మళ్ళీ యాభై రూపాయలు ప్రభుత్వం డబ్బులు రైతులకు ఇచ్చి ఇండస్ట్రీస్ వాళ్ళ ద్వారా కోకో కూడా కొనిపించింది. మ్యాంగో ఉంది, మ్యాంగో విపరీతంగా పంట వచ్చింది. బెంగళూరు నుంచి కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులు మెనపోటు పడిపోతే దానికి కూడా అదనంగా ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఇస్తే మనం కూడా నాలుగు రూపాయలు అదనంగా ఇచ్చి కో మ్యాంగో కూడా కొనిపించాం. విపరీతంగా పంట వస్తే రైతుల పంటని ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ప్రభుత్వం కూడా ఇంటర్వ్యూన్ అయ్యి ఈ పంటలన్నీ కూడా కొనుగోలు చేశామంట. ఈ ప్రభుత్వం రైతులకి చిత్తశుద్ధి ఉంది. రైతులు పండించిన రైతు రైతు ప్రభుత్వం రైతులతోటి చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజలకి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, వికృత వికృత చేష్టలకు అలవాటు చేస్తున్నాడు ప్రజల్ని. ప్రజలకు మనం మంచి చేయండి, మంచిగా పథకాలు ఉన్నాయి వాడుకోండి, పిల్ల జనాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలి అనే కార్యక్రమం మనం చెబుతుంటే ప్రజలకు అతను ఏం చెప్తున్నాడు, మన ప్రభుత్వం వచ్చింది, మీరు విరుచుకుపడండి, కొట్టండి, గొడవ చేయండి, న్యూసెన్స్ చేయండి, నాన్సెన్స్ చేయండి అనేది అలవాటు చేస్తున్నాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి తత్వం మొదటి నుంచి కూడా ఈ రకంగా అలవాటు చేస్తాడు. ఎక్కడ కూడా మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం మేము మాకు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు పోయినసారి, మేము ఇరవై మూడు మంది గెలిచాం, దాంట్లో నలుగురు వెళ్ళిపోయారు. మేమేం చేసాం, అసెంబ్లీకి వెళ్ళాము, పోరాడాము, మళ్ళీ మీరు చేసిన తప్పుల్ని ఎండగట్టాము, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాం. వాడు ఏం చేస్తున్నారు, అసెంబ్లీకి రావట్లా, వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చారు, అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీ ఒక వేదిక, ప్రభుత్వం తప్పులు చేస్తే నిలదీసే వేదిక ఏదంటే ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ. నువ్వు అసెంబ్లీకి రానోడివి, నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? నువ్వు ఊర్లు ఊర్లు ఎప్పుడో నిన్ను నీ మాటలు నమ్మి నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై ఐదు వస్తాయంటే తెలియక అమాయక ప్రజలు బెట్టింగ్లు పెట్టి డబ్బులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకొని సంవత్సరం తర్వాత వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు సంవత్సరం చచ్చిపోతే సంవత్సరం తర్వాత ఎవరికైనా ఉండిద్దా? సంవత్సరం తర్వాత నువ్వు విగ్రహావిష్కరణ పెట్టి వస్తా, మళ్ళీ ఇంకొక ఇద్దరిని చంపేశావు నువ్వు. నీ నీ తత్వం అట్లా ఉందన్నమాట. అలాంటి జగన్మోహన్ రెడ్డి యాపులు పెట్టి ఏం చేస్తాడు? యాపులు పెట్టి ఇంట్లో కూర్చొని చూడటం తప్పక యాపులు పెట్టి ఏం చేయాలి? మేము మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చేయట్లేదు. ఎవరైతే గత ప్రభు గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము దోచుకున్న వాళ్ళు వాళ్ళు శిక్ష అనుభవిస్తే తప్పదు. ఎవరైనా దాంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా దానికి తప్పదు, తప్పించుకోలేరు. మా ప్రభుత్వం అట్లా చేయదు. మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చేయదు. నీతి నిజాయితీగా ప్రజలకి పాలన అందించాలి, ప్రజల మనసు గెలవాలనే కార్యక్రమాలు తప్పక ప్రజలకు మా ప్రభుత్వానికి ఎవరి మీద కోపం ఉండదు, ఎవరిని అలా చేయదు.